కలియుగ కైలాస క్షేత్రంగా పేరుగాంచిన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నిత్యము భక్తుల చేత ఇక్కడ నిత్య నీరాజనాలు అందుకుంటున్నారు. సాక్షాత్తు శ్రీరాముడు సైతం రావణవధానంతరం బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టుకోవటానికి ఇక్కడ స్వామిని దర్శించుకున్నాడని చెబుతారు.
మహాప్రాణదీపం శివం శివం మహోంకారరూపం శివం శివం మహాసూర్యచంద్రాగ్నినేత్రం పవిత్రం మహాగాఢతిమిరాంతకం సౌరగాత్రం మహాకాంతిబీజం మహాదీర్ఘతేజం భవానీ సమేతం భజే మంజునాథం.
భూమిలోకి చొచ్చుకుని పోయినట్టు కనిపించే మల్లికార్జున స్వామి ఇక్కడ భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నారు. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించిన భక్తులు స్వామివారికి శిరస్సు తాకించి మొక్కటం ఇక్కడి విశిష్టత. నాగేంద్ర హరాయ భస్మాంగ రాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ అంటూ పాడుకునే భక్తులు ఇక్కడ జ్యోతిర్లింగాన్ని చూసి కైలాసంలో శివుని చూసిన అనుభూతిని పొందుతారు.
అష్టాదశ పీఠాలలో భ్రామరీ శక్తిపీఠంగా ఉన్న ఈ ఆలయం శ్రీ భ్రమరాంబామాత ఆలయం. శ్రీ భ్రమరాంబికాదేవి భ్రామరీ శక్తిపీఠంలో అరుణాసురుడనే రాక్షసుణ్ణి సంహరించి భక్తుల చేత ఆదిపరాశక్తిగా పూజలందుకుంటోంది. ఆ విశేషాలేంటో పరిశీలిద్దాం రండి.
ఇదే ఆలయ ప్రాంగణంలో ఉంది భ్రమరాంబామాత ఆలయం. ఆలయంలోకి ప్రవేశించడానికి విధిగా మెట్లున్నాయి. ప్రధానాలయం ముందు భాగాన ఉన్న ప్రధాన ద్వారాల మీద అమ్మవారి చిత్రాలన్నీ భ్రమరాంబ అమ్మవారి పట్ల భక్తిభావాన్ని పెంచుతాయి. మల్లికార్జున స్వామిని దర్శించుకున్న భక్తులు వరుస క్రమంలో భ్రమరాంబ ఆలయంలోకి ప్రవేశిస్తారు. ప్రధానాలయ ప్రాకారాలన్నీ అందమైన ఆనాటి శిల్పకళా సంపదను ప్రస్ఫుటింపచేస్తాయి.
త్రేతాయుగంలో రావణవధానంతరం బ్రహ్మహత్యా దోషాన్ని పోగొట్టుకోవటానికి శ్రీరాముడు శ్రీశైల శిఖరాన్ని చేరి అక్కడి నుంచి శివుణ్ణి సందర్శించినట్లు చెబుతారు. శ్రీరాముని పాదస్పర్శతో పునీతమైన శ్రీశైల శిఖర విశేషాలేంటో మనం ఇప్పుడు చూద్దాం.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అంటారు. శ్రీశైల శిఖర దర్శన మాత్రాన పునర్జన్మ ఉండదని పురాణాలలో ప్రస్తుతించారు. చావు పుట్టుకల సంకెళ్ల నుంచి ముక్తిని కలిగించే ఈ శిఖరేశ్వరం శ్రీశైల ప్రధానాలయమైన మల్లికార్జున స్వామి ఆలయానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది.
గౌరార్థ శరీరికాయై కర్పూర గౌరార్థ
సముద్ర మట్టానికి 2830 అడుగుల ఎత్తులో ఉన్న ఈ శిఖరేశ్వరాన్ని దర్శించడానికి భక్తులు విరివిగా ఇక్కడికొస్తారు.
జటాధరాయ నమః శివాయ చ.
శ్రీశైల శిఖర ప్రాంతాన్ని చేరుకోగానే భక్తులు అక్కడ విధిగా ఏర్పాటు చేసిన మెట్ల మీదుగా నడుచుకుంటూ శిఖరేశ్వరంలో కొలువు తీరిన వీరశంకరుని ఆలయానికొస్తారు.
కస్.